చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మన వాక్య భాగము మత్తయి సువార్త 10వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయము 29, 30, 31 వచనం చదివి ధ్యానం చేద్దాం. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును గదా, అయినను మీ తండ్రి సెలవు లేక
అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలను పడదు.
వాటిలో ఒక్కటైనను నేలన పడదు.
మీ తల వెంట్రుకలన్నీ
మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి,
లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడా, కృప చూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. సంఘ సమూహముగా మీరు సమకూర్చినందుకై స్తోత్రాలు. వచ్చిన వారిని అందరిని దీవించి ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించి ఆశీర్వదించండి. వాక్యం చదువుకున్నాం, చదువుకున్న వాక్యం దీవించి, చదవబోయే వాక్యాలు దీవించి ఆశీర్వదించి మీరు మాతో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఉపమానము చెప్తూ ఈ విషయాన్ని తెలియజేశాడు. రెండు పిచ్చుకలు కాసు కమ్మబడును గదా అని అన్నాడు. దాంట్లోనే మరొక మాట కనిపిస్తుంది. అదేమిటంటే, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలన పడదు. అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలన పడదు. తండ్రి సెలవు లేక అనే మాట రాయబడి ఉంది. తండ్రి సెలవు లేక, దేవుని సెలవు లేకుండా ఏ ఒక్కటైనా, వాటిలో ఒక్కటైనా, రెండిటిలో ఒక్కటైనా నేలన పడదు అన్నాడు.
దేవుడు సెలవిస్తే తప్ప, దేవుడు సెలవిస్తే తప్ప అనే మాట వ్రాయబడి ఉంది. ఆయన సెలవు లేకుండా మనము తిని సుఖించలేము. ఆయన సెలవు లేకుండా మనము బ్రతకలేము. మనం బతికి ఉన్నామంటే ఆయన సెలవే, అంతే. అవునా? దేవుడు కృపగలవాడు కాబట్టి మనం ఇంకా ఈ భూమి మీద సజీవ లెక్కలో ఉన్నాం. మన మీద దేవునికి కృప ఉంది, మన మీద దేవునికి దయ ఉంది కాబట్టి మనం ఇంకా ఈ భూమి మీద ఉన్నాం. ఆయన మనల్ని పోషిస్తూ ఉన్నాడు, ఆయన మనల్ని సంరక్షిస్తూ ఉన్నాడు, ఆయన మన ప్రాణమును ఆయన కాపాడుతూ ఉన్నాడు. ఇది దేవుని పరమరిక అనేది. ఆయన మనల్ని పరామర్శిస్తూ ఉన్నాడు, ఆయన మనల్ని దర్శిస్తూ ఉన్నాడు, ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి మనము ఇంకా ఈ భూమి మీద నిలిచి ఉన్నాం అనేది మనం అర్థం చేసుకోవాలి. దీనికి ఉదాహరణంగా యోబు గ్రంథము చూడండి, 38వ అధ్యాయము 41వ వచనం. యోబు గ్రంథం 38వ అధ్యాయము 41వ వచనం రాయబడిన మాట,
తిండి లేక తిరుగులాడుచు
తిండి లేక తిరుగులాడుచు
కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు
కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు
కాకికి ఆహారము సిద్ధపరచువాడు
కాకికి ఆహారము సిద్ధపరచు వాడెవడు అనే మాట ఉంది.
వాడెవడు?
ఇంకా మనం చదువుకుందాం 39, 40 కూడా, 39, 40 కూడా.
ఆడు సింహము నీవు ఎరను వేటాడెదవా?
ఆడు సింహము నిమిత్తము నీవు ఎర్రను వేటాడేదవా?
సింహపు పిల్లలు తమ తమ గుహలలో పండుకొనున్నప్పుడు, తమ గుహలలో పొంచి ఉండునప్పుడు
సింహపు పిల్లలు తమ తమ గుహలలో పండుకొనున్నప్పుడు, తమ గుహలలో పంచి ఉండినప్పుడు
నీవు వాటి ఆకలి తీర్చెదవా?
నీవు వాటి ఆకలి తీర్చెదవా అని దేవుడు అడుగుతున్నాడు యోబును.
తీర్చెదవా?
నువ్వు తీరుస్తావా? ఆకలి తీర్చటం నీ వల్ల అవుతుందా? అవునా? ఆకలి తీర్చుట నీ వల్ల అవుతుందా అని ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఆకలి తీర్చుట కేవలం దేవుని వల్ల మాత్రమే కానీ మనిషి వల్ల ఏమీ కాదు.
ఏలియా ఆకలి తీర్చినాడు కాకుల ద్వారా. ఏలియా ఆకలి తీర్చినాడు విధవరాలి ద్వారా. దేవుడు తన పిల్లల యొక్క ఆకలి తీర్చువాడు. అది మన వల్ల కాదు, అవునా? దేవుడిస్తే తప్ప మన వల్ల కాదు, దేవుడు పెడితే తప్ప మన వల్ల కాదు. మన ఆకలి మనం తీర్చుకోలేము. ఈ కడుపు ఆకలి తీరాలంటే మన చేత ఏం చేస్తుంది? పని చేయిస్తూ ఉంది. పని చేస్తేనే ఆకలి తీరుతూ ఉంది, పని చేయకపోతే ఆకలి తీరదు. పనికి పోతేనే ఇంత డబ్బులు వస్తాయి, పనికి పోతేనే ఇంత అన్నం వస్తుంది. పెద్దల కాలంలో ఆకలి కోసం పనిచేసేవాళ్ళు, అవునా? మధ్యాహ్నం ఆకలి తీరాలంటే పగలలో ఏం చేయాలా? పని చేయాలా? ఆకలి బాధ ఏమిటో వాళ్ళకి తెలుసు. ఈనాటి పిల్లలకు ఆకలి బాధ ఏందో తెలియదు, ఎందుకంటే తల్లిదండ్రులు సంపాదించి పెట్టినారు కాబట్టి. వాళ్ళు ఏ విధంగా సంపాదించి పెట్టినారో పిల్లలకు తెలియదు. వారు ఒక పూట తిని తినక పిల్లల కడుపు నింపడానికి వాళ్ళు ఉపవాసం ఉన్నారు. కానీ ఈనాడు అన్నమును బయట పారేస్తున్నారు, అన్నమును బయట పారేస్తున్నారు. అన్నం విలువ తెలిసినోడు ఏమాత్రం గుడక ఒక మెతుకు గుడక వేస్ట్ చేయడు. కడుపు నిండు ఏం చేస్తాడు? అంతే, పారేస్తారు అంతే. అలా కాకుండా దేవుని వాక్యం చెబుతున్న మాట, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టున్నప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? దేవుడే కదా సిద్ధపరిచేది. ఆహారము సిద్ధపరిచేది ఎవరు? దేవుడే కదా. అరణ్యములో 40 సంవత్సరాలు ఆయన పోషించాడు ఇశ్రాయేలు ప్రజలను. 40 సంవత్సరాలు వారి దాహం తీర్చినాడు, వారి ఆకలి తీర్చినాడు. వారు ఎప్పుడైతే కానాన్ దేశంలో ప్రవేశించినారో ఇక దేవుడు ఆకలి తీర్చటము మానేసినాడు. ఇక పైనుంచి భోజనం లేదు. ఇక వాళ్ళే ఏం చేయాలా? పంట వేసుకోవాలా, వాళ్ళే పంట పండించుకోవాలా, వాళ్ళే వండుకోవాలా, వాళ్ళే తినాలా. 40 ఏండ్ల మట్టుకు మాత్రమే దేవుడు పోషించినాడు. ఆ తర్వాత వాళ్ళే అంత గుడకంగా. ఆ విధంగా దేవుడు ఆకలి తీర్చేటువంటి వాడు అనేది వాక్యం మనకు చెబుతున్న మాట.
వాక్యం ఇలా జ్ఞాపకం చేస్తుంది చూడండి. 23వ కీర్తన 3వ చరణంలో, 23వ కీర్తన 3వ చరణం చూడగా, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. నేను నిరుత్సాహములో పడినప్పుడు, నేను నిరుత్సాహములో ఉన్నప్పుడు ఆయన నన్ను దర్శించినాడు అన్నాడు కీర్తనకారుడు దావీదు. నిజమే కదా, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. దేని ద్వారా? దేని ద్వారా? రెండవ వచనం, పచ్చిక గల చోట్లలో ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు అన్నాడు. అవునా? పచ్చిక మేపుతూ ఉన్నాడు, స్వచ్ఛమైన నీళ్లు తాపుతూ ఉన్నాడు, ప్రాణము తెప్పరిల్ల చేస్తూ ఉన్నాడు. దేవుడు దావీదు ప్రాణమును ఏం చేశాడంట? తెప్పరిల్ల చేసినాడు, సేద తీర్చినాడు, ఆకలి తీర్చినాడు, దాహము తీర్చినాడు అని ఆయనే చెప్తున్న మాట మనము గుర్తు చేసుకుంటున్నాం. తర్వాత తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు, నీతి మార్గములలో ఆయన నన్ను నడిపించుచున్నాడు అని అన్నాడు. ప్రాణమునకు సేద తీర్చుట అంటే నేను నిరుత్సాహములో పడినప్పుడు అని అర్థం. తర్వాత 42వ కీర్తన 11వ వచనంలో, 42వ కీర్తన 11వ వచనంలో,
నా ప్రాణమా, నీవేలా కృంగి ఉన్నావు?
నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు,
నాలో నీవేలా తొందరపడుచున్నావు?
నాలో నీవేలా తొందరపడుచున్నావు,
దేనియందు నిరీక్షణ
దేవుని యందు నిరీక్షణయుంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇకను నేను ఆయనను స్తుతించెదను అన్నాడు.
ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను.
చూడండి, నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు, నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు. ప్రాణము కృంగిపోయినప్పుడు మనం చెప్పాల్సిన మాట ఇది. మన ప్రాణము కృంగిపోయినప్పుడు మనము మన ప్రాణంతో చెప్పాల్సిన మాట అంటే, నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు అంటే ఏమన్నాడు? ఇంకా దేవుని యందు నిరీక్షణ ఉంచుము.
మనం కృంగినప్పుడు ఏం చేయాలంటే దేవుని యందు నిరీక్షణ ఉంచాల. నిరీక్షణకు ఆధారము దేవుడే. నిరీక్షణకు ఆధారము దేవుడే. కాబట్టి దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు. నా రక్షణకర్త ఆయనే, నా దేవుడు ఆయనే, నీవేలా కృంగి ఉన్నావు అని రాయబడి ఉంది. కాబట్టి నా కాపరి, నా మంచి కాపరి తన శక్తి కృపల ద్వారా నా ప్రాణాన్ని పునరుద్ధరించి ఆయన బలపరుస్తాడు అన్నాడు. ఆయన బలపరిచేటువంటి వాడు, మన ప్రాణమును బలపరిచేటువంటి వాడు అనేది దేవుని వాక్యమైన బైబిల్ మనకు చెబుతూ ఉంది. సామెతల గ్రంథము 25:13లో, 25:13 చూడండి. సామెతల గ్రంథము 25:13,
నమ్మకమైన దూత
నమ్మకమైన దూత
తనను పంపు వారికి
తనను పంపు వారికి
కోతకాలపు మంచు చల్లదనము వంటి వాడు.
కోతకాలపు మంచు చల్లదనం వంటి వాడు.
వాడు తన యజమానుల
చాలు. ఈ మాట చూడండి, నమ్మకమైన దూత అనే మాట ఉంది. నమ్మకమైన దూత తనను పంపు వారికి కోతకాలపు మంచు చల్లదనము వంటి వాడు అనే మాట వ్రాయబడింది. కోతకాలపు మంచు చల్లదనము లాంటి వాడంట.
చల్లదనం.
కోతకాలంలో ఏముంటుంది? చల్లదనము ఉంటుంది. ఎండాకాలం ఏముంటుంది? వేడి ఉంటుంది. అవునా? వర్షాకాలం తడిచిపోతాం. అయితే ఒక దూత గురించి ఆయన రాస్తూ పలికిన ఈ మాట, నమ్మకమైన దూత అనే మాట ఉంది. నమ్మకమైన దూత, నమ్మకమైన రాయబారి, యజమానుల కింద నమ్మకమైన దూతలాగా ఉండాలి. అలాంటి వాడు తనను పంపు వారికి, తనను పంపు వారికి, తనను పంపు వారికి కోతకాలపు మంచు చలదనం వంటి వాడు. వాడు తన యజమానుల హృదయములను ఏం చేస్తాడంట? తెప్పరిల్ల చేస్తాడు. తెప్పరిల్ల చేస్తాడు. ఎండాకాలము చల్లనీళ్ళు తాగితే దేహం ఏమైపోతుంది? శక్తిని పొందుకుంటుంది. అవునా? ఒక మనిషి తెప్పరిల్తాడనమాట. చల్లనీళ్ళు, చల్లని మజ్జిగ తాగినాం అనుకోండి, మనిషి ప్రాణమునకు హాయిగా ఉంటుంది.
ఆ విధంగా దేవుని సన్నిధిలో మనము నమ్మకస్తులమై ఉండాలా అనేది ఈ వచనము జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ తర్వాత ఆయన పరిశుద్ధ మార్గాన్ని సిద్ధపరిచి నిర్దేశించిన మార్గములో ఆయన ఆత్మ చేత మనల్ని నడిపించేటువంటి వాడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఎలా నడిపిస్తాడు ఆయన మనల్ని అనగా, రోమపత్రిక 8:5 రాయబడిన మాట చూడగా, రోమపత్రిక 8వ అధ్యాయము 5వ వచనము చూడగా దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ మాట చదువుకుందాం.
శరీరానుసారులు
శరీరానుసారులు
శరీర విషయముల మీద
శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు.
ఆత్మానుసారులు శరీరానుసారమైన మనసు
శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది అని మాట్లాడబడింది.
మరణము, జీవమును సమాధానం.
ఇప్పుడు దేవుడే మనల్ని పరామర్శించి దేవుడే మనల్ని కాపాడుతూ సంరక్షిస్తుండగా మనమందరం ఏం చేస్తున్నామంటే చూడండి అన్నమాట, 5వ వచనములో శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు అన్నమాట. మనము శరీరానుసారులమా ఆత్మానుసారులమా? మనము శరీరానుసారులమా ఆత్మానుసారులమా? చెప్పాలి మీరే. మనము శరీరానుసారులమా ఆత్మానుసారులమా? మనము శరీరాన్ని అనుసరించి నడుస్తున్నామా లేదా ఆత్మ అనుసరించి నడుస్తున్నామా? ఎలా నడుచుకుంటున్నాం మనం? దేవుని వాక్యం చెబుతుంది, శరీరానుసారులు దేని మీద మనసుస్తారంట? శరీర విషయం మీద మనసుస్తారు. అంటే ఏమి తిందామా, ఏమి త్రాగుదామా, ఏమి సంపాదించుకుందామా, ఏమి కూడబెట్టుకుందామా అని ఆలోచన చేస్తారు. ఆత్మానుసారులకు ఇవంటూ ఏమీ ఉండవు. ఏముండవు? ఏమి తిందామా, ఏమి త్రాగుదామా, ఏమి ధరించుకుందామా, ఏమి సంపాదించుకుందామా, కూడబెట్టుకుందామా అనేది ఉండదు. ఆదివారం సైతము ఆరాధన గొట్టి పనికోతలను ఏమంటారు? వీళ్ళెవరు అంటే శరీరానుసారులు. అవునా? ఆదివారము ఆరాధన అని ఆరాధనకు వచ్చే వారిని ఏమంటారు అంటే ఆత్మానుసారులు అని అంటారు.
ఆదివారము ఆరాధించువాడు ఆత్మానుసారుడు, ఆదివారము సైతం ఎగ్గొట్టి పనిపోయేవాడు శరీరానుసారుడు. ఆ మాట మనం చదువుకుందాం. 5వ వచనములోని రాయబడిన మాటని, శరీరానుసారులు శరీర విషయం మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసుంతురు. శరీరానుసారమైన మనస్సు, చూస్తున్నారా బైబిల్ మీరు? శరీరానుసారమైన మనస్సు మరణం, ఆత్మానుసారమైన మనస్సు జీవము సమాధానం. కాబట్టి మనము శరీరానుసారంగా ప్రవర్తిస్తే గనక మనకేమొస్తుంది? మరణం వస్తుంది. ఆత్మానుసారంగా ప్రవర్తిస్తే జీవము, రెండవది సమాధానం కలుగుతుంది, సమాధానం కలుగుతూ ఉంది. మరి మన మనసు దేని మీద ఉందో ఒకసారి మనం ఆలోచించు వారమై ఉండాలి. ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. గత దినము సాయంకాలం మందు నేను ఒక విశ్వాసి వస్తున్న నమ్మదానికి వెళ్తాడు. ఆయన మాట్లాడుతూ ఉండగానే ఒక ఆయన ఫోన్ చేసినాడు. ఏమని ఫోన్ చేశాడంటే, రేపు పని ఉంది, పని కోదము, 500 కూలి అని ఫోన్ చేసినాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, 500 కాదు కదా, నువ్వు 1000 రూపాయలు ఇచ్చినా కానీ రేపు నేను రాను. ఎందుకు? రేపు నేను దేవుణ్ణి ఆరాధించాలా, నేను దేవుని కనిపించాలా. 1000 రూపాయలు కాదు కదా, నువ్వు ఎంత ఇచ్చినా నేను ఆదివారం మాత్రము ఆరాధనకు కొట్టి మాత్రం పనికి రాను. దేవుడు నాకు అంతకంటే దీవెన ఆశీర్వాదమును ఆయన నాకు ఇస్తాడు అని. ఇది మనం కలిగి ఉంటే కనుక మనం బాగుపడతాం. చూడండి, ఆదివారము ఎట్టి పరిస్థితుల్లో కూడా అది పెళ్ళైనా అది ఏదైనా కానీ ఆదివారము దేవుణ్ణి సన్నిధి విడిచిపెట్టి పోతే గనక మనం ఆ దినము సచ్చిన వాళ్ళమే, అంతేగా. అవునా? వాక్యం ఏం చెప్తుంది? శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమును వాక్యం చెబుతుంది. కాబట్టి మనము ఆత్మానుసారంగా ముందుకు సాగాల. పౌలు అంటాడు అదే గలతీ పత్రిక రాస్తూ, మీరు ఆత్మానుసారంగా ప్రవర్తించి ఇప్పుడు శరీరానుసారులై ప్రవర్తిస్తున్నారే, ఎవడు మిమ్మల్ని భ్రమ పెట్టినాడు అన్నాడు. అవునా? మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టినాడు?
మీరు ముందు ఆత్మానుసారంగా మీరు ప్రారంభించారు, కానీ ఇప్పుడేమో శరీరానుసారులైపోయినారే. భ్రమ పెట్టే వాళ్ళు ఉంటారన్నమాట. ఇలా ఆశ చూపించే వాళ్ళు ఉంటారు. ఆదివారం బాడిగ పడుతుంది ఒకసారి, ఏం చేయాలా? దాన్ని మానుకోవాలంతే. ఆదివారం బాడిగ బన్య మానుకోవాలి, ఆదివారం పని బన్య మానుకోవాలి, ఆదివారము ప్రయాణం బన్య మానుకోవాలి. ఆరాధన చేసుకొని పో, నిన్నెవరు వద్దన్నారు. దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుని సన్నిధికి రాకుండా, దేవుణ్ణి లెక్క చేయకుండా మనం చేసే ప్రయాణాలు, మనం చేసే పనులు అన్నీ కూడా ఆ దినమందు అవి జరగనే జరగవు, అవి జరగనే జరగవు. ఎందుకంటే చెప్పారు కాబట్టి నేను చెప్తాను మీకు, అన్న మేము ఆదివారం ఎగ్గొట్టిపోయిన ఆరాధన, ఆ రోజు మా పని జరగలేదు. ఎందుకు జరుగుతుంది? 6 రోజులు పని చేసుకో, 7వ దినము నన్ను ఆరాధించని ప్రభు చెప్తుంటే ఆదివారం సైతం ఎగ్గొట్టి పోయేవారికి ఏ పని గుడక జరగదు అనేది మీరే నాతో అన్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆ విధంగా చేయకుండా ప్రభును మనము జ్ఞాపకం చేసుకోవాలా. వచనం 14 చదువుకోండి. 14 వచనంలో రోమపత్రిక 8:14 రాయబడిన మాట, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరు దేవుని కుమారులై ఉందురు అనే మాట ఉంది.
వారందరూ దేవుని కుమారులై
ఎవరు దేవుని కుమారులు? ఎవరు దేవుని కుమారులు అంటే దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ కూడా దేవుని కుమారులై ఉందురు, దేవుని పిల్లలు. మనం దేవుని పిల్లలము అనేది మనము గుర్తుంచుకోవాలా అని వాక్యము చెబుతూ ఉంది. ఇక ఎవరు దేవుని స్వరాన్ని వింటారు అంటే యోహాను సువార్త 10వ అధ్యాయము, యోహాను సువార్త 10వ అధ్యాయము 3-4 వచనాలు, 3-4 వచనాలు. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును.
గొర్రెలు అతని స్వరము అతడు తన సొంత గొర్రెలను
అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును.
వాటిని వెలుపలికి నడిపి మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ
అతడు తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును.
వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరమెరుగును
గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతన్ని వెంబడించును అనే మాట రాయబడింది.
అవి అతనిని
వినండి, వినండి, నా గొర్రెలు నా స్వరము వినును అనే మాట ఉంది. నా గొర్రెలు నా స్వరము వినును. గొర్రెలకు ఏం చేస్తాయంటే తన యజమాని స్వరాన్ని వింటాయి, తన యజమాను వెంట వెళ్తాయి అనేది వాక్యం చెబుతుంది. గత ఆదివారము విశ్వనగర్లో భోజనాలకు పిలిచినారు.
ఆదివారం ఒక ఆయన భోజనం పెట్టినాడు. పోయిన తర్వాత కూర్చొని భోజనం చేస్తుంటే నా పక్కల ఆ భోజనం వేసే మనిషి నా పక్కన ఉన్న మనిషికి వేస్తున్నాడు, నాకు వేయకున్నాడు. ఎందుకు నాకు వేయకుండా అంటే, నా గొర్రెలు నా స్వరము, ఈ గొర్రె నా గొర్రె కాబట్టి తన గొర్రెకి ఏం చేస్తున్నాడు? తన గొర్రె యొక్క కడుపు చూసినవాడు తన గొర్రె పెట్టుకుంటున్నాడు. అంటే నా గొర్రెలు నా స్వరము వినును, అంతే. అవి నన్ను వెంబడిస్తాయి, అవి నన్ను వెంబడిస్తాయి. మంచి కాపరి ఏం చేస్తాడు? తన గొర్రెలకు మేత అన్నం పెడతాడు. కాబట్టి గొర్రెలమైన మనం ఏం చేయాలంటే కాపరిని మనం వెంబడించు వారమై ఉండాలి. కాపరిని వెంబడిస్తే నీకే కొరత ఉండదు. కాపరిని వెంబడిస్తే నీకు ఏ కొరత ఉండదు. కాపరిని విడిచిపెడితేనే నీకు కొరత, నీకు ఇబ్బంది. కాబట్టి నా గొర్రెలు నా స్వరము వినును అనే మాట ఉంది. ఐదవ వచనంలో అన్యుల స్వరము అవి ఎరగవు గనుక అన్యుని ఎంత మాత్రమును వెంబడింపక వాని యొద్ద నుండి పారిపోవునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వినండి, మనము దేవుని స్వరాన్ని మాత్రమే వినాలి కానీ అన్యుల స్వరం విని మనం వెంబడించకూడదు. అవునా? వాళ్ళని వెంబడిస్తే మనకు వచ్చేది నష్టమే కానీ లాభం అంటే ఏమీ ఉండదు. కాపరి స్వరం వినండి చాలు. కాపరి మీకు మేలు చేస్తాడు, కాపరి మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మీకు కొరత లేకుండా చేస్తాడు ఆయన అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి ఆయన సెలవు లేకుండా వాటిలో ఒకటైన నేలన పడదు. ఎందుకంటే ఆయనే వాటికి సేద తీర్చుచున్నాడు, వాటిని పోషిస్తున్నాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. కొత్త వారి స్వరం మనం వినకూడదు, మన కాపరి స్వరమే మనం వినాలి అనేది లేఖనాలు జ్ఞాపకము చేస్తున్నాయి. అందును బట్టి రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనా నేలన పడదు. ఎందుకంటే ఆయన వాటిని పరామర్శిస్తున్నాడు, దేవుడు వాటిని పోషిస్తున్నాడు. కాబట్టి దేవుని చేతిలో వారి భవిష్యత్తు ఉంది. దేవుని చేతిలో మన భవిష్యత్తు ఉంది. కాబట్టి మనము దేవుని చేతిలో ఉండాలనేది జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు నిమిత్తమై మనం బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన ఈ లేఖన సత్యాన్ని దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది వినగలిగారో వారి జీవితంలో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని వచ్చిన వారందరిని కూడా దీవించండి. వెళ్తుండగా దీవించి పంపండి. కుటుంబాలతో మీరు కాపాడి దర్శించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికి వందనాలు.